హాయ్, హలో, నమస్కారం అండి. How are you? I am Renuka. నేను ఈరోజు మీ పర్సను మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చెప్పబోతున్నాను. తన మనసులో మీ పైన ఉన్న ఆలోచనలు ఎలా ఉన్నాయి అనే దాని గురించి చెప్పుకుందాము. ఓం నమ శివాయ. యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you, gratitude. ఈ రీడింగు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి వర్తిస్తుంది. ఈరోజు మీ పర్సను తన గురించి మీ పైన వారి ఏమేమి అనుకుంటున్నారో మనమైతే మాట్లాడుకుందామండి. మీ పర్సను తను మీ గురించి ఆలోచిస్తూ తనకి నిద్ర పట్టడం లేదంట. తను నిద్ర లేని రాత్రులైతే మీ పర్సన్ అయితే గడుపుతున్నాడంట. తను మీ పైన చాలా బెంగగా పెట్టు వేసుకున్నాడంట. తను థర్డ్ పర్సను పెట్టే టార్చర్ వల్ల మీ పర్సన్కి మీ పైన అయితే పాజిటివ్ ఫీలింగ్స్ అనేటివి కలుగుతున్నాయంట. ఇది నో కాంటాక్ట్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి వర్తిస్తుందండి. ఈ రీడింగు మీకు వర్తిస్తేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. మీ పర్సన్ అయితే తనను ఆ బాధతోటి, తనకు బాధ కలిగించే సిచ్యువేషన్స్ థర్డ్ పర్సన్స్ అయితే కలిగించజేస్తున్నారంట. అందువల్ల మీ పర్సన్కి తను మీకు చేసిన దానికి అన్యాయానికి మీ పర్సన్కి అయితే మీరు పదే పదే గుర్తొస్తున్నారంట. తను తనని ఎవరో తాళ్ళతోటి కట్టేసినలాగా ఒక బాధ కలిగిన భావనలతోటి మీ పర్సన్ అయితే ఉంటున్నాడు. మీ పర్సన్ అయితే పశ్చాత్తాపం అనేది మీ పైన ఇప్పుడు తన మనసులో కలుగుతుందంట. అవి మీకు చెప్పాలని, తనకి కలిగిన సిచ్యువేషన్స్ అన్నీ మీకు వచ్చి చెప్పుకోవాలి, మిమ్మల్ని అపాలజీ అడగాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారంట. మీ పర్సన్కి మీ దగ్గరికి రావాలనే ఉందంట, కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనేది, తన ఫ్రెండ్స్ సర్కిల్ అనేది, తన సరౌండింగ్స్లో నెగిటివ్ పీపుల్ ఉండడం వల్ల మీ పర్సన్ మీ దగ్గరికి అయితే రాలేకపోతున్నాడంట. తన నెగిటివ్ సిచ్యువేషన్స్ గురించి మీ దగ్గరకు వచ్చి చెప్పాలని మీ పర్సన్ అయితే తన లోపల చాలా బాధపడుతూ ఉన్నారంట. తనకు తన పై మీ మీ పైన ఉన్న లవ్ అనేది మీ పర్సన్ మీకైతే ఎక్స్ప్రెస్ చేయాలని చాలా ప్రయత్నాలైతే తన మనసులో చేయాలని తన మీపై మీ పర్సన్కి అయితే పాజిటివ్ ఫీలింగు ఉందండి. మీ పర్సన్ మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని అనుకుంటున్నారు. థర్డ్ పర్సన్ దగ్గర నుంచి మీ పర్సన్ అయితే మూవ్ ఆన్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ పర్సను మీకైతే ఎలాగైతే నమ్మక ద్రోహం అనేది కలిగించారో వారికి కూడా థర్డ్ పర్సన్స్ నమ్మక ద్రోహము అదే విధంగా కలిగించారు. అందువల్ల మీ పర్సన్కి ఇప్పుడైతే నా ఎవరికి ఏది ఇస్తే అదే తిరిగి వస్తుందని మీ పర్సన్ అయితే బుద్ధి వచ్చింది అనేలాగైతే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీ పర్సన్ అయితే ఇప్పుడు పాజిటివ్ ఫీలింగ్స్ తోటి అయితే ఉన్నారండి. తను ఇప్పుడు మీకు వచ్చి అపాలజీ చెప్పాలని, తన లైఫ్లో జరిగిన సిచ్యువేషన్ ప్రతి ఒక్క సంఘటన గురించి, తన తన లైఫ్లో చూసిన నెగిటివ్ సిచ్యువేషన్స్, మిమ్మల్ని నో కాంటాక్ట్లో వదిలేసిన తర్వాత తను ఫేస్ చేసేసిన అన్నీ మీకు వచ్చి మీ పర్సన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలని పదే పదే మిమ్మల్ని అయితే తన మనసులో తలుచుకుంటున్నారండి. మీ పర్సన్కి అయితే మీరు చాలా గుర్తొస్తున్నారు. మీ పర్సన్ మీకు అపాలజీ చెప్పాలని, లవ్ ఆఫరు చెప్పాలని ఇట్లా కప్స్ పట్టుకొని అయితే మీ దగ్గరికి అయితే వస్తున్నాడు. మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా, ఒక క్వీన్ లాగా తన మనసులో ఊహించుకుంటున్నాడండి. ఒక రాజకుమారి లాంటి మిమ్మల్ని వదిలేసి తను మీకు ఇవ్వాల్సిన, మీ ఎఫెక్షన్ పైన పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్నీ తను థర్డ్ పర్సన్ దగ్గర పెట్టేసి మిమ్మల్ని ఒక బానిసలాగా ట్రీట్ చేశారు. మీరేమో మీ పర్సన్కి లవ్ ఇచ్చారు, కానీ మీ పర్సన్ ఏమో థర్డ్ పర్సన్కి లవ్, మీరు మీ పర్సన్కి అన్ని థింగ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. మీ పర్సన్ మీ పైన ఎఫర్ట్స్ పెట్టకుండా థర్డ్ పర్సన్ దగ్గర ఎఫర్ట్స్ అని పెట్టేసి మీకు ఇవ్వాల్సినవన్నీ థర్డ్ పర్సన్కి ఇంపార్టెంట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చేశాడు. మిమ్మల్ని ఒక వస్తువులాగా ట్రీట్ అయితే చేశాడు. తను మిమ్మల్ని ఎలా చేశారో థర్డ్ పర్సన్ని ఓ మీ పర్సన్ అలాగే చేసింది. అందువల్ల మీ పర్సన్కి చాలా అయితే బుద్ధి వచ్చిందండి. ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నాడు. యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you, gratitude. నా ఈ రీడింగ్ నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఆదరించండి. ఓం నమః శివాయ.